ఈ వాటర్ ఫ్లడింగ్ అవుతుంది కదా, ఏదైతే రెగ్యులర్ ప్రాబ్లం చెప్తున్నారో దాన్ని మొత్తం లైనింగ్ చేసి వాటర్ ఫ్లో ఎక్కడుందో చూసి ఎంటైర్ సైట్ను కాంటూర్ లెవెల్స్ తీయండి. ఏదైతే డౌన్ స్ట్రీమ్ ఉందో డౌన్ స్ట్రీమ్ ఏరియాలో 15-20 acres, maybe more than 10 acres lake అంటే ఒక పాండ్ క్రియేట్ చేయండి. ఆ పాండ్ని కంప్లీట్ ఈ వాటర్ ఫ్లో అంతా తీసుకెళ్ళి అక్కడ ఇది చేయండి. తర్వాత ఇందులో నుంచి బయట ఒకటి 800 meters 1000 meters లోపల one more local lake is there. దీన్ని దాన్ని ఇంటిగ్రేట్ చేయండి. దాని దగ్గర కూడా ఇంకేమైనా ల్యాండ్ అక్విజిషన్ ఉంటే చేసేసి దాన్ని ఇంప్రూవైజ్ చేసి దాని కెపాసిటీ కూడా పెంచండి. దాంతో ఏమవుతుందంటే రౌండ్ the year ఇందులో ఉండే ఇండస్ట్రీస్ కానీ ఇక్కడ వచ్చే గ్రీనరీ కానీ దేనికి కానీ ఈ వాటర్ వాడుకోవడానికి ఉంటుంది. రెండో పాయింట్, ప్రకాష్ రెడ్డి గారు, కొండ సురేఖ గారు ఈ లోకల్గా ఈ ప్లాట్ ఓనర్స్ అంటే who are land owners who have lost this land వాళ్ళకి ప్లాట్స్ ఇస్తామనేదో చెప్పిండ్రు. ఆ ప్లాట్స్లో ఇంకా 150 200కి ఇంకా బెనిఫిట్ రాలేదు.
తక్కువ తక్కువ ఇంకా ల్యాండ్ చేసి.
అదే whatever who are real eligible వాళ్ళందరినీ లిస్ట్ అవుట్ చేసి సేమ్ ఏదైతే ఎగ్జిస్టింగ్ మీరు ఒక ప్రపోజల్ పెట్టారో దాన్ని ఎక్స్టెన్షన్ కింద డెవలప్ చేయండి. థర్డ్ థింగ్, వాళ్ళకి యాజ్టీజ్గా మనం ఇందిరమ్మ ఇండ్లు అలాట్ చేస్తే ఎట్లుంటుందో ఈ బెనిఫిషియర్స్కి. ఇప్పుడు you are allotting only plots, is it? No house. Yeah, that is what I would suggest, that why don't you propose for Indiramma houses for each one? That 5 lakhs plus something they'll add and they will construct their own house. So at a time they'll get a colony, almost 1300, 1400 houses. General infrastructure అంతా మనం క్రియేట్ చేసిస్తే ఇల్లు కట్టుకోవడానికి వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ చేస్తే ఇదవుద్ది. దాని ఒక ప్రపోజల్ కూడా దాన్ని ఏమున్నదో నాకు అదే అదే అదన్నీ చేస్తారు, అది బేసిక్ కమ్యూనిటీస్ ఇచ్చేది. సో అది మొత్తము ఎంటైర్ ఒక మినీ కాలనీ లాగా డిజైన్ చేయి, చిన్న చిన్న అంటే అక్కడ లోకల్గా పిల్లలకి కానీ వాళ్ళకి కానీ ఒక స్కూలు ఏమేం ఇవ్వాలో basic infrastructure whatever requirement is there. 12 houses, 1200 plus houses అంటే we can declare as a one gram panchayat. It is going to add 2000 plus voters.
Sir, ఇంకొక విషయం తమరికి యాడ్ చేయదలుచుకున్నాను సార్. యాక్చువల్గా ఇక్కడ 10,000 10,000 అని మినిమమ్ వీళ్ళ రిక్వైర్మెంట్ ఆఫ్ లేబర్ వీళ్ళు ఉన్నారు వర్కర్స్. సో వాళ్ళు they are interested to develop the colony also. ఎందుకంటే బయట నుండి వచ్చిన టెక్నికల్ స్టాఫ్స్ కూడా రెసిడెన్షియల్ కూడా డెవలప్ చేయాలనుకున్నారు కనుక it will be big మంచి విలేజ్, అంటే మేజర్ విలేజ్ కింద డెవలప్ కావడానికి అన్ని విధాల అవకాశాలు ఉన్నాయి సార్. రెండోది ఏంటి అని అంటే ఇప్పుడు ఏదైతే హౌస్ సైట్స్ డెవలప్ చేయడం చేస్తున్నారో అక్కడ శానిటేషన్ లేదు, ఎలక్ట్రిఫికేషన్ లేదు, అది మా పరిధిలో లేదు అంటున్నారు.
వద్దాం.
కానీ ఫార్మర్స్ ఏమంటున్నారంటే ఆ రెండు కంప్లీట్ చేసి ఇస్తేనే అండ్ వాటర్ సప్లై, ఈ మూడు ఐడీసీ వాళ్ళు కంప్లీట్ చేస్తేనే వాళ్ళు ఇమీడియట్లీ టేకప్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు.
జయేష్, శానిటేషన్ రిలేటెడ్లో that is our Responsibility we cannot ignore while you are constructing an
లేదు sir. ఇప్పుడు ఎమ్మెల్యే గారు మీకు ఇందాక చెప్పాను కదా, 300 crores Government of India నుంచి అదనంగా వచ్చింది. కాలనీలో అన్ని అమ్యూనిటీస్ కూడా మేమే ఏర్పాటు చేస్తాం.
including sanitation and everything. So I would suggest straight you establish one Gram Panchayat, whatever Gram Panchayat requires, Gram Panchayat building, community hall, education, school building and everything.
We are doing it sir.
Mini what you call OP patients చూడడానికి ఒక డాక్టర్ వచ్చి విజిట్ చేస్తాను, primary health centre లాగా డే టైం వాళ్ళకు హెల్త్ రిక్వైర్మెంట్స్ ఏమన్నా ఉన్న ఒక 3 hours 4 hours every day వీళ్ళు వచ్చి ఒక అంగన్వాడీ, బేసిక్ ఒక విలేజ్కి ఏమేమి అవసరం ఉంటాయో కలెక్టర్ గారు, ఒక గ్రామ పంచాయతీలో ఏమేమి ఎస్టాబ్లిష్మెంట్స్ ఉంటాయో అన్ని ఎస్టాబ్లిష్మెంట్స్ ఇప్పుడు మీరు ఏదైతే డిజైన్ చేసిండ్రో అందులో ఉండాలి.
Primary health center, primary health center, anganwadi, anganwadi.
వాటికి కావాల్సిన బడ్జెట్ ప్రపోజల్స్, డెవలప్మెంటు ప్లస్ ఈ బెనిఫిషియర్స్ అందరికీ ఇందిరమ్మ స్కీమ్ కింద హౌసెస్ ఇవ్వడానికి వాళ్ళందరినీ కూడా లిస్ట్ అవుట్ చేసి you get that proposal. అంటే entire this area nothing but special economic zone, we have to create everything in one compound. So దాని ప్రకారం చేయండి. మిగిలింది అక్కడ ఇప్పుడు మనం రివ్యూ ఉన్నది కదా, I will give you instructions there.
Thank you sir.
Okay, thank you, thank you.
Sir కూడా CSR funds కూడా వాళ్ళని.